2 రోజుల పాటు నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు గాజువాక పాత కన్నవారిపాలెం బీజేపీ కార్యాలయంలో కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో ముగిశాయి. ఈ సందర్భంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన మహిళలను సాలువాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ దేశ ప్రగతిలో మహిళలే కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. గౌరవప్రదమైన రాష్ట్రపతి హోదాలో ద్రౌపది ముర్ము విశేష సేవలు అందిస్తున్నారని కొనియాడారు. మహిళా అభ్యున్నతికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో గూటూరు శంకర్రావు, తాతారావు, ప్రకాష్, కట్టా పద్మ, యువశ్రీ, జీలకర్ర భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక బీజేపీ కార్యాలయంలో వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి విశేష సేవలు అందించినటువంటి మాతృమూర్తులు మహిళలందరికీ కూడా ఘనంగా సత్కరించుకొని వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. మనకు తెలుసు, మనిషి జీవితంలో జన్మ పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు అమ్మ లేనిదే, ఆడపడుచు లేనిదే మనం జీవించలేము. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో స్త్రీలకి అటు గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, అన్ని పథకాలు కూడా మహిళలకే వచ్చే విధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కృషి చేస్తున్నారు. సాక్షాత్తు మన రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా ఒక మహిళే. అదేవిధంగా 33% రిజర్వేషన్లు కల్పిస్తూ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికే దక్కుతుంది. చాలా పార్టీలు వేరే వాళ్ళు మాటలు చెప్తారు, వాళ్ళు చేతలకి ఎంత మాత్రం ముందుకు రారు. ఎన్నో ఏళ్లగా పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ముఖ్యంగా మహిళల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముద్రా లోన్స్ కూడా మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. స్టవ్స్ ఎవరైతే గ్యాస్ కనెక్షన్స్ లేవో వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ కూడా మహిళల పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. ఇలా పథకాలన్నీ కూడా, కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎక్కువగా మహిళల పేరు మీదే ఇవ్వడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలో, కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహిళలకి అన్ని రంగాల్లోనూ కూడా సమాన అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా కృష్ణవేణి మేడం గారు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఆమె అవార్డు తీసుకున్నారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వారికి అందరికీ, టీచర్స్ అందరూ కూడా విందిచ్చి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. ఆ మేడం గారు ఇక్కడ ఈ రోజు మనం గౌరవించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా హెడ్ మాస్టర్స్ ఉన్నారు, కూచిపూడి గురు నిష్ఠా గారు ఉన్నారు, సచివాలయ సిబ్బంది కృష్ణవేణి గారు ఉన్నారు, అడ్వకేట్ కూడా ఈ రోజు ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. మరి అతి తక్కువ సమయంలో మేము అందరికీ ఉదయమే ప్లాన్ చేస్తాం, ఉదయమే కాల్ చేసిన తక్కువ సమయంలో వచ్చి కార్యక్రమం విజయవంతం చేసినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అడ్వకేట్ చంద్రబాబు గారు, అదేవిధంగా మా